ఉంది కదా సాగర్ గారు, ప్రాపంచీకరణ ఫలితంగా ప్రపంచ వ్యాప్తంగా అనేక మార్పులు జరుగుతున్నాయి. మీరు చెప్పేటువంటి పాలక వర్గాలు కానీ, ప్రభుత్వాలు కానీ, లేకపోతే పురోహిత వర్గం కానీ అనేక మార్పులకు గురి కాబడుతుంది. అయినా మేము ఫలాని మార్గాన్ని అనుసరిస్తాం, ఫలాని ధర్మాన్ని అనుసరిస్తాం అని చెప్పటంలో అంతర్యం ఏమిటి?
వాస్తవంగా వాళ్ళు వాళ్ళు అనుసరిస్తామని చెప్పట్లేదు. వాళ్ళు చాలా మంది వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం అనుసరించాలి, మారుతున్నటువంటి క్రమం ఏంటి అన్నది.
అచ్చా,
ఇప్పుడు పంచ కట్టుకొని బుల్లెట్ మీద ఎక్కిపోవాలి కదా పూజకైనా, బుల్లెట్ మీదనే కనబడతారుగా మనకు.
అంతే అంతే కదా,
చెప్పులు లేకుండా నడవాల్సినటువంటి ఆయన ఏ కారులో ఎక్కి తిరుగుతున్నాడు? చెప్పులు లేకుండానే నడవాలి దిగినప్పుడు. ఏ కారులో ఎక్కుతాడు? అనివార్యంగా పెద్ద పెద్ద కార్లలోనే ఎక్కుతున్నారు.
ఎక్కుతాడు.
అంటే వాళ్ళకు హోదా, పెద్ద హోదా వచ్చేసింది కాబట్టి పెద్ద కార్లలోనే ఎక్కి తిరుగుతారు. అంటే మన ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండానే వచ్చినటువంటి టెక్నాలజీని అడ్వాన్స్. ఇప్పుడు ఏ ఫోన్ వాడతాడు? ఐఫోనే కదా పెట్టుకుంటాడు. పెట్టుకునే ఫోను అడ్వాన్స్డ్ కారు నీకు ఇష్టాయిష్టాలతో ఏమి సంబంధం లేదు. అనివార్యంగా దాని వైపు మారాల్సినటువంటి పరిస్థితి.
పరిస్థితి
ఎవ్వరికి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా వచ్చినటువంటి దానికి వెళ్ళాల్సి వస్తుంది.
వెళ్ళాల్సి వస్తుంది.
లేకపోతే నువ్వు అక్కడే ఉంటావు. నువ్వు చెప్పిన సనాతన ప్రకారమే కనుక అయితే ఇప్పుడు ఉన్నటువంటి విమానం సముద్రాలు దాటకూడదు, దాటకూడదు కదా.
సముద్రాలు దాటకూడదా? పాపమా?
పాపము పాపము అసలు దాటడానికి అవకాశం లేదు. కానీ ఇప్పుడు సప్త సముద్రాలు దాటి పోవాలి కదా, పోవాలి కదా, అమెరికా పోవాలంటే విమానం ఎక్కాలి.
మరి అమెరికా పోవాలంటే పోవాలి అంతే కదా.
కాబట్టి నీ సనాతనం అనేటువంటి పేరు చెప్పి ప్రజలని మభ్యపెట్టే దానికోసం ప్రయత్నం, ఏదో ఓ ప్రమాదం చేస్తున్నారు.
వాళ్ళు
మన సనాతనానికి, మన ధర్మం అనేటువంటిది చాలా గొప్పది. మన సనాతనం కూడా మారుకుంటూనే వచ్చింది. ఆదిమ సమాజం నుంచి మారుకుంటూ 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 ఆ సమాజంలో ఉన్న వరకు ఎవాల్వ్ అవుతూ వచ్చింది.
ఎస్
ఇప్పుడు బహుభార్యత్వం నుంచి ఏకపత్ని వ్రతుడు అయ్యింది కదా, బహుభార్యత్వం పోయింది. తర్వాత ఒక ఆమె ఎక్కువ మంది భర్తలు చేసుకునేది పోయింది. తర్వాత ఏమైపోయింది సమాజంలో?
ఏక ఏకపత్ని
ఏకపత్ని వ్రతుడు, ఒక భర్త భార్య ఒకరే, ఒకరికి ఒకరు మాత్రమే ఉండేటువంటి సమాజం వచ్చింది.
వచ్చింది కదా.
దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎక్కడైనా ఎక్సెప్షన్స్ ఉండొచ్చు, అది ఇవాల్వ్ అయ్యింది. దాన్ని నువ్వు కాదంటావే, లేదు మా కాలంలో పది మందిని చేసుకునే ఇది ఉండే అంటే కుదరదు కదా. న్యాచురల్ గా వచ్చినటువంటి దాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది వాస్తవం.
డెఫినెట్లీ. మీరు చివరిగా ఒక్క విషయం, సమాజం మారుతుంది సమాజం మారుతుంది అని అంటారు. ఆ విధంగా చూసినప్పుడు ఆదిమ సమాజం ఇప్పుడు లేదు, ఆటవిక జీవితం ఇప్పుడు లేదు, భూస్వామ్య సమాజం కూడా దాదాపు అంతరించిపోతుంది. ఈవెన్ పెట్టుబడిదారు సమాజంలో కూడా అనేక మార్పులు వచ్చి కార్పొరేటీకరణ, సామ్రాజ్యవాదం ఇలాంటి అనేక అంశాలు ఇలా చర్చకి రాబడుతున్నాయి. అయినా సరే మన దేశంలో ఇంకా ఆటవిక జీవితంలో ఉండేటువంటి లేక భూస్వామ్య సమాజంలో ఉండేటువంటి అనేక ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు కొనసాగటానికి ఏమిటి కారణం?
ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అనేక సమాజాలలో పారిశ్రామికీకరణ జరిగినటువంటి సందర్భంలో భూస్వామ్య వ్యవస్థ మీద ఒక దాడి చేశారు. భూస్వామ్య వ్యవస్థ లేకుండా చేశారు వాళ్ళ అవసరం కోసం, పెట్టుబడిదారు వ్యవస్థ అవసరం కోసం.
ఓకే, అవసరం కోసం
ఇక్కడ వచ్చినటువంటి బ్రిటిష్ వాడు ఇక్కడ ఎదుగు బొదుగు లేకుండా ఉండేటువంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ ఏదైతుందో, యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళు చెప్తే గొప్ప దేనికంటే మనది ఒక స్తబ్దమైనటువంటి వ్యవస్థ ఉన్నటువంటి సమయంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందినటువంటి దేశాల నుంచి వచ్చేసి మన దేశం మీద దాడి చేసి ఆక్రమణ కూడా ఈజీగా చేయగలిగారు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సందర్భంగా కూడా ఏం కొద్ది ప్రాంతం మాత్రం పోరాటం జరిగింది. అనేక మంది రాజులు వాళ్ళకి సపోర్టు చేశారు, సరెండర్ అయినరు, సగం మంది సపోర్ట్ చేశారు.
ఆటో సరెండర్ అయినట్టు అయిపోయారు, సపోర్ట్ చేశారు.
ఈజీగా అంటే స్తబ్దంగా ఉన్నది మనం. అయితే వీడు అభివృద్ధి చెందినటువంటి పారిశ్రామిక ప్రాంతం నుంచి వచ్చినటువంటి బ్రిటిష్ వాడు కూడా ఈ వ్యవస్థని నాశనం చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. అంటే భూస్వామ్య వ్యవస్థ యొక్క కోరలు పీకేయాలని అనుకోలేదు.
ఏంది అది వారికి అడ్డమని అనుకోలేదా మరి?
దీని మీద కనుక మనం దాడి చేస్తే మనకు ప్రమాదం వస్తుంది అనుకున్నాడు.
ఓకే
ఇప్పుడు సిపాయిల తిరుగుబాటు ఏదైనా ఒక్కొక్కరు ఒక పేరుతో తిరుగుబాటు చేశారు.
ఓకే
చేసినటువంటి సందర్భంలో ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. మనము రెండు సంవత్సరాలు పట్టింది, చిన్న ప్రాంతమైనా ఆ పోరాటాన్ని నడచడానికి వాడు ఆధునిక ఆయుధాలున్నా రెండు సంవత్సరాలు పట్టింది. కాబట్టి వీళ్ళతో భూస్వామ్య వ్యవస్థతో కుల వివక్ష, కుల వ్యవస్థతో కూడా రాజీ కావాలి. రెండో వైపు హిందూ ముస్లిం ఏదైతే పంది కొవ్వు ఆవు కొవ్వు తూటాలకు ఉంది కాబట్టి సిపాయిల్లో వచ్చిన తిరుగుబాటు ఉంది కదా, ఏవగింపుతో ఉన్నటువంటి ఇప్పుడు పంది కొవ్వు ముస్లిం యువతకు వ్యతిరేకం, ఆవు కొవ్వు వీళ్ళకి పవిత్రమైంది, నోటితో తీయాలి.
తిరగబడ్డారు
కానీ అదే పోరాటంలో ఇద్దరు కూడా అదే తూటాల్ని వాడి బ్రిటిష్ వాడి మీద తిరగబడ్డారు.
తిరగబడ్డారు.
అంటే హిందువులు ముస్లింలు అందరు కలిసి తిరగబడ్డారు. ఓహో, ఇదొక ప్రమాదం ఉంది ఇక్కడ, ఏమంటారు సామ భేద దాన దండోపాయాలను ఉపయోగించాలంటారు కదా, వీళ్ళ మధ్య ఖచ్చితంగా ఈ చిలిక ఎస్.
సో బ్రిటిష్ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ చేసిండు
అందుకని అప్పుడు కాంప్రమైజ్ అయ్యిండు. అసలే ఉండవా అంటే వ్యవస్థలో ఆనవాళ్ళు ఉండవు, కానీ వీడు కాంప్రమైజ్ ఎప్పుడైతే అయిండో ఈ వ్యవస్థని టచ్ చేయాలి.
ఏంటో.
కుల వ్యవస్థని కానీ, మహిళల్ని చిన్న చూపు చూసేటువంటి అంశం కానీ, భూమి బద్దలు కొట్టడం కానీ ఇట్లాంటివి చేయలేదు. అందుకని ఇవి ఇంకా మన వ్యవస్థలో అత్యంత అధునాతనం. ఎక్కడ దాకా చంద్రమండలం మీదకి పోయేటువంటి రాకెట్లు ఇవి అద్భుతంగా ఓ బ్రహ్మాండమైనటువంటి విజయాలు, ఇప్పుడు బుల్లెట్ ట్రైన్లు ఇవన్నీ వస్తున్నాయి. అంటే ఆ టెక్నాలజీ వేగంగా పెరుగుతుంది. ఇప్పుడు ఏఐ వచ్చేసింది, కంప్యూటర్లు ఇంటర్నెట్లు కాదు, ఏఐ వచ్చేసింది.
అంతే అంతే
ఇంత అధునాతనమైనటువంటి టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా ఇంకా అది వేళ్ళనుకొని ఉంది. అది భూస్వామ్య సమాజం యొక్క లక్షణం, దాంతో కాంప్రమైజ్. అందుకనే ఈరోజు దాని మీద కూడా సైమల్టేనియస్ గా పోరాడాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు ఈ సమాజంలో ఉండేటువంటి అభ్యుదయ శక్తులకు అనివార్యం. అంటే ఆ వ్యవస్థ మీద కొట్లాడాలి, అదే సందర్భంలో ఈ దోపిడీ కొనసాగుతున్నటువంటి ఒకవైపు ఈ సనాతన పేరుతో ఒక శక్తులు ఉన్నాయి, మరోవైపు ప్రపంచీకరణ పేరుతో ఈ రెండు కలిసి పనిచేస్తున్నాయి.
శక్తులు.
ప్రపంచీకరణ, బహుళజాతి సంస్థలు, అదే సందర్భంలో ఈ సనాతన పేరుతో ఉండేటువంటి వాళ్ళు ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి ఈ రోజు ఈ దోపిడీని వాళ్ళు నిరాటంకంగా కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఈ రెండింటితో కలిపి కొట్లాడాల్సినటువంటి పరిస్థితి మనకుంది. ఒకదాని మీద కాదు, వాడు చేయాల్సిన పని వాడు చేయలేదు, పూర్తి చేయలేదు. కాబట్టి రెండింటిని కలిపి మనం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఆ విధంగానే మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా సంస్కృతిని కూడా మార్చగలుగుతూ ఉంటారు.
అంతే. ఖచ్చితంగా ఈరోజు ఇదేదో శాశ్వతమని కాదు, ఖచ్చితంగా ఈరోజు పెట్టుబడిదారులు కావచ్చు, బహుళజాతి సంస్థలు కావచ్చు, విద్యని కానీ, కళలు కానీ, సాహిత్యాన్ని కానీ, సినిమాలు కానీ ప్రభావితం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు గతంలో సినిమాలు చూస్తే, మన దగ్గరనే చూస్తే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా పోరాడేటువంటి ఉండేవి.
అవునవును అవునవును ఉండేటి.
తర్వాత కార్మికులు సమ్మెల గురించి ఉండేవి. ఇప్పుడు ఇంకా కొంచెం అడ్వాన్స్ వచ్చిన తర్వాత ఆయుధాలు పట్టుకొని పోరాడేటువంటి, ఇప్పుడు దాని ప్రభావం తగ్గింది.
పోరాడు
ఖచ్చితంగా ఇది కౌంటర్ కౌంటర్ హెజిమనీ స్టార్ట్ అవుతుంది, దాంట్లోకి వెళ్ళి వస్తుంది. ఖచ్చితంగా ఆ రకమైనటువంటిది వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని మీద పోరాటం జరుగుతుంది. ఇప్పుడు కొనసాగుతుంది, అదేమి ఆగిపోయిందని కాదు, పోరాటం కొనసాగుతుంది.
ఆగిపోయి
దాన్ని అధిగమించి దాన్ని డామినేట్ చేసి రాగలిగినటువంటి అవసరం ఉంది. ఒకవైపు ప్రజా సమూహంలో ప్రజా సమస్యల మీద పోరాడుతూనే సాంస్కృతిక రంగంలో కూడా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
పోరాడారు. మిత్రులారా, ఇదే అంశంపై గతంలో మేము వీడియోలు చేశాం, వాటిని చూడండి, ప్రశ్నలు వేయండి, మీ కామెంట్ పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ మిత్రులకు, స్నేహితులకు, బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఆ బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.